పద్దెనిమిది గురువారం సాయంత్రం పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలం సొలక్పల్లి గ్రామంలోని రైతు వేదిక వద్ద రైతు రుణమాఫీ కార్యక్రమం ఉంటుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకులు నీలం మధు, గాలి అనిల్ కుమార్ పాల్గొంటున్నారని, కార్యకర్తలు, రైతు విభాగం ప్రతినిధులు భారీ సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా మాట తప్పకుండా రైతుల రుణమాఫీ విషయంలో కఠినమైన కఠినమైన నిర్ణయం తీసుకొని రెండు లక్షల రూపాయల రుణం తీసుకున్న రైతులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంగా తెలియవలసిందిగా మనవి చేస్తూ, రేపు నేను జిన్నారం జిన్నారం క్లస్టర్లో రేపు నాలుగు గంటలకు నేను గిట్ట అటెండ్ కాబోతా ఉన్నా. నేను, ప్రజాప్రతినిధులందరూ ఇక్కడ అటెండ్ కాబోతా ఉన్నాం. సోలక్పల్లి క్లస్టర్లో అటెండ్ కాబోతా ఉన్నాం నాలుగు గంటలకు. అక్కడ రైతులందరూ, కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అటెండ్ అయ్యి విజయవంతం చేయవలసిందిగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి నేను ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.